ఎంపీ అరవింద్ గారు, మీరు ఆలోచన వేయండి. ఎలక్షన్ వస్తుంది అని అంటే మొన్న పార్ల అసెంబ్లీ ఎలక్షన్లలో మోడీ గారితో చెప్పించడం జరిగింది. బోర్డు ఇస్తున్నాము, అనౌన్స్ అయిపోయింది అని చెప్పారు. బడ్జెట్లో చూస్తే మీరు ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో బోర్డుకు కేటాయించలేరు. బోర్డు వచ్చిందని సంతోషంగా పటాకులు కొట్టుకున్నారు. కానీ ఇక్కడ రైతులకు ఒరిగింది ఏం లేదు. తక్కువ దిగుబడి రావడం వల్ల రేట్ ఏదో కొద్దిగా పెరిగిందని మేము ఆశించడం, అంతేగాని మీరు మీ వల్ల మాత్రం ఎలాంటి ఉపయోగం లేదు. ఈ ప్రాంతంలో ఎలక్షన్ వస్తున్నాయి అనగానే బోర్డు పేరు చెప్పి రైతులను మోసం చేసి ఓట్లు వేయించుకుంటారు తప్ప, మీరు బోర్డు తెచ్చిన తర్వాత బాండ్ పేపర్ మీద రాసిచ్చిన మాటను నిలబడి కట్టుబడి ఉన్నప్పుడే ఈ ప్రాంత ప్రాంత రైతాంగాన్ని ఓట్లు అడగాలి తప్ప, ఈ ప్రాంతంలోకి వచ్చిన వచ్చి మాత్రం ఓట్లు అడగడం కోసమే రైతులను వాడుకుంటే మాత్రం మీకు తగిన బుద్ధి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు బద్దం గంగారెడ్డి, కమ్మర్పల్లి మండల్, ఉప్లూర్ గ్రామం. పసుపు బోర్డు గురించి మా యొక్క వినతి. ఆ రోజు అరవింద్ గారు బాండ్ పేపర్ మీద రాసిచ్చి శాంక్షన్ చేపిస్తాను, పసుపు బోర్డు తెచ్చే బాధ్యత నాదే అని రాసిచ్చి ఐదు సంవత్సరాలు బట్టే నుండి ఇప్పుడు అలెక్ అసెంబ్లీ ఎన్నికల మూమెంట్లో మళ్ళీ శాంక్షన్ మోడీ గారిని తోలుకొచ్చి శాంక్షన్ చేయించారు, సంతోషం. కానీ దాని పనులు ఇంతవరకు పురోగతి సాధించలే. ఈ యొక్క పసుపు బోర్డు ఎన్ మా చిరకాల వాంఛ. ఇక్కడ ఉన్న రైతులు దాదాపు ఒక వంద గ్రామాల రైతులు ఎదురు చూస్తున్నటువంటి కళ. దాన్ని ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్ల కంటే ముందే ఆ యొక్క పనులు చాలు చేసి మా యొక్క కోరికను తీర్చాలా, లేకపోతే బీజేపీ గవర్నమెంట్కు ఈ ఓటు అడిగే నైతిక హక్కును కోల్పోతారు. కాబట్టి ఈ యొక్క పసుపు బోర్డుని శాంక్షన్ చేసి ఈ ఎంపీ ఎలక్షన్ కంటే ముందే పనులు చాలు చేస్తే మేము అందరం నమ్మకంగా ఉంటాం. ఇప్పుడు ఓటు అడిగినా కానీ సంతోషం. ఈ మా ఆర్మూర్ రైతుల తరపున మా యొక్క వినతి.